ఇప్పుడే మిరాయి సినిమా చూసి వచ్చానండి. బేసిక్గా ఇవాళ నాకు చాలా అర్జెంట్ పని ఉంది. అంటే ఒక ఫంక్షన్ ఒకటి ఉందన్నమాట, బాగా తెలిసిన వాళ్ళు. అయినా సరే ఏదో ఒక రకంగా ఈ సినిమా చూసి తర్వాత కుదిరితే ఫంక్షన్కి వెళ్దాం, లేకపోతే ఇంట్లో ఫ్యామిలీ అయినా కానీ ఆ ఫంక్షన్కి వెళ్ళి రాండి అని చెప్పి ముందరే చెప్పారు. సరే ఇప్పుడు వీలైతే వెళ్తా, లేకపోతే లేదనుకోండి. అయితే మిరాయి సినిమా చూడటానికి ఇవాళ నేను ఫంక్షన్ కూడా డుమ్మ కొట్టానండి. అంటే ఇంతకు ముందు వచ్చిన హనుమాన్ తేజ సజ్జా ఆ సినిమాలో చాలా అద్భుతంగా నటించిండండి. అద్భుతంగా నటించి మెప్పించిండు. అంటే అంతకుముందు ఒకటో రెండో సినిమాలు ఏమో నటించిండేమో కానీ ఆ సినిమాలు నేను చూడలేదు. కానీ హనుమాన్ సినిమా మాత్రం మామూలు లేదండి. తేజ సజ్జ యాక్షన్ కావచ్చు, ఆ గ్రాఫిక్స్ కావచ్చు, ఆ డైరెక్టర్ తీసే విధానం కావచ్చు, ప్రతి ఒక్క ప్రేక్షకును కూడా మెప్పించిన సినిమా అనమాట. అందుకనే ఈరోజు రిలీజ్ అయిన మిరాయి సినిమా కూడా వెళ్ళాలనిపించిందండి. అంటే ఈ మధ్యకాలంలో ట్రైలర్ చూశాను. ట్రైలర్ చూసిన తర్వాత నాకెందుకో హనుమాన్ సినిమా కన్నా బాగుంటుందేమో అన్నట్టు కనిపించింది. ఆ గ్రాఫిక్స్ కావచ్చు, బీజిఎం కావచ్చు, కొన్ని కొన్ని సన్నివేశాలు ఆ బిట్లు చూస్తూ ఉంటే అసలు ఈ సినిమా ఎన్ని కోట్లు పెట్టి తీశారా బాబు, గ్రాఫిక్స్ ఇంత బాగుంది అన్నట్టు నాకు అనిపించింది.